ఒకరు కదా, ఒకరు కూడా చప్పట్లు.
స్వామి సైజ్ తక్కువ ఫోటోకి వస్తాడు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున ఈరోజు ర్యాపిడో వెహికల్స్ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దాదాపు 25 వెహికల్స్ ఎస్హెచ్జి మెంబర్స్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఒక ఇంటికి ఒక ఎంటర్ప్రైనర్ అనే కాన్సెప్ట్తో ఎస్హెచ్జి మెంబర్లని స్ట్రెంథన్ చేసే విధంగా మా ముఖ్యమంత్రి వర్యులు ఈ పథకం తీసుకొచ్చారు. ర్యాపిడో వెహికల్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక ఎంటర్ప్రైనర్గా తయారు చేయాలని చెప్పేసి, అంటే ఒక మహిళ తన కాళ్ళ మీద తను నిలబడాలని చెప్పేసి ఈ ర్యాపిడో వెహికల్స్ తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 1,22,500 రూపాయలు ఈ ర్యాపిడో వెహికల్ కాస్టు. ఓన్లీ ఎస్హెచ్జి మెంబర్స్కి మాత్రమే లోన్ ఇచ్చేసి తక్కువ ఇంట్రెస్ట్తో ఈఎంఐలతో ఈ వెహికల్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఆ ఇంట్లో ఆ స్త్రీ ఆర్థికంగా బలపడితే ఆ ఇండ్లు మొత్తం బాగుపడుతుందనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి వర్యులు ముందు నుంచి మహిళా పక్షపాతి, మహిళలకి ఆర్థికంగా స్వావలంబన ఇచ్చే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవే కాకుండా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఈరోజు మహిళలు ఫైనాన్షియల్గా స్ట్రెంత్ అవ్వాలని చెప్పేసి ఈరోజు మార్నింగ్ కానీ డీజీ శ్రీలక్ష్మి, ఒక డీజీ లక్ష్మి కింద కానీ ఒకటి డిజిటల్ షాప్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవే కాకుండా అనేకమైనటువంటి బెనిఫిట్స్, అంటే డ్వాక్రా రుణాలు అయితే ఏమి, అలాగే మెప్మా తరపున రుణాలు అయితే ఏమి, తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో ఈ మహిళలకి ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నెల రోజుల నుంచి అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో అంటే ఇంకా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అయితే ఏమి, నాయకులు అయితే ఏమి, ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఉంది, జగన్మోహన్ రెడ్డే పాలిస్తున్నాడన్న భ్రమలో ఉన్నారు. మా ముఖ్యమంత్రి వర్యులు ఒకటే చెప్పారు, మీరు ఎక్కడ కక్షలకి కార్పణ్యాలకు వెళ్ళొద్దని. అయినా మా వాళ్ళని వదులుకోకుండా ఈ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో రోజుకొక దాడి. గత లాస్ట్ వీక్లో సాకే చంద్ర అనుచరుడు మహేష్ అనే అతను ఒక ఎస్టీ మహిళని దారుణంగా హింసించి కొట్టడం జరిగింది. మళ్ళా 3 రోజుల కిందట ఉదయం పొద్దున్నే 3వ డివిజన్ కార్పొరేటర్ భర్త అయినటువంటి కృష్ణమూర్తి గారు అక్కడ మా తెలుగుదేశం బూత్ కమిటీ మెంబర్గా ఎన్నుకోబడ్డాడని నాకు తెలియకోకుండా ఇక మా డివిజన్లో ఏం జరగకూడదు, నువ్వు ఎట్లా తీసుకున్నావు అని చెప్పేసి ఆయన్ని కిరాతకంగా హింసించి కుట్లు పడే విధంగా కొట్టి ఈరోజు హాస్పిటల్ జాయిన్ చేసే పరిస్థితి. నిన్నటికి నిన్న శ్రీనివాస హాస్పిటల్ అతను అక్కడ సత్యనారాయణ రెడ్డి అనే అతను అనంత వెంకటరామిరెడ్డి అనుచరుడు ఈరోజు దౌర్జన్యంగా దాదాపు 5 కోట్ల రూపాయలు ఆస్తి నష్టం కలిగించారు. నిన్న దౌర్జన్యంగా అక్కడ ఉండే మహిళ అని చూడుకోకుండా టీడీపీ మద్దతుదారులు అని చెప్పేసి గత ప్రభుత్వంలో ఆర్థికంగా అలాగే భౌతిక దాడులు చేశాడు గత ప్రభుత్వంలో. కానీ మళ్ళీ ఇప్పుడు కానీ ఆర్థికంగా ఇబ్బంది పెట్టి దాదాపు 5 కోట్ల రూపాయల ఆస్తి నష్టం నిన్న చేకూర్చే పరిస్థితి. ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించుకుంటారు. కేవలం మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేమి, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారు అయితేమి మమ్మల్ని ఒక క్రమశిక్షణతో పెడతా ఉన్నారు. లేకపోతే ఖచ్చితంగా ఈ పాటికి ఎదురుదాడులు చేసేవాళ్ళం. ఆ చేసే రోజు కానీ ఇలాగ కంటిన్యూ చేస్తే మాత్రం చేసే రోజు కానీ వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. అలాగే ఏమున్నా కానీ మా తెలుగుదేశం ప్రభుత్వంలో మా నాయకుడు కానీ మా యువ నాయకుడు కానీ చట్టపరంగా న్యాయపరంగా చర్యలు తీసుకోమని చెప్తున్నారు. కానీ ఇప్పుడుండే అనంతపురం అర్బన్ పరిస్థితులు అయితే రోజుకొక దాడి, తెలుగుదేశం కార్యకర్తలు రోజుకొక దాడి చేస్తున్నారు. ఖచ్చితంగా అనంత వెంకటరామిరెడ్డి గుర్తుపెట్టుకోవాలా, ఇవే కంటిన్యూ చేస్తే మాత్రం ప్రతిఘటించే రోజులు వస్తాయని చెప్పేసి హెచ్చరిస్తున్నా అని చెప్పి తెలియజేస్తాను. సీసీ రోడ్లు ఈరోజు దాదాపు 1,30,00,000 రూపాయలతో సీసీ రోడ్లు ఓపెనింగ్ చేయడం జరిగింది. అంటే మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమం దాదాపు 120 కోట్లకు పైగా ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా డంపింగ్ యార్డు దాదాపు 30 ఏళ్ళ నుంచి అలాగే ఉండింది. కేవలం మేము వచ్చిన 16 నెలల కాలంలో డంపింగ్ యార్డ్ మొత్తం క్లీన్ చేస్తున్నాము. దానికి సంబంధించిన వర్కులు కానీ ఫాస్ట్గా జరుగుతూ ఉన్నాయి. యాక్చువల్గా అక్టోబర్ 2కే కంప్లీట్ అవ్వాలా. వర్షాలు వచ్చిన దాని నుంచి ఒక్కసారి వర్షం వస్తే దాదాపు 10 రోజులు వర్క్ ఆగే పరిస్థితి. దాని నుంచి వర్షాలు వచ్చిన దాని నుంచి లేట్ అయింది. ఖచ్చితంగా నెల 2 నెలల కాలంలో డంపింగ్ యార్డ్ కంప్లీట్ చేసి అక్కడ ఒక మంచి పార్క్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేస్తాను. అలాగే గతంలో ఎక్కడే కానీ మేయర్ సొంత డివిజన్లో కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోలేదు. కానీ ఈరోజు మేము 40 లక్షల రూపాయలతో మేయర్ సొంత డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇవే కాకుండా దాదాపు 30 కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక అనంతపురం అర్బన్ మున్సిపాలిటీలో ఒకటే. ఇలాంటి అనేకమైన రోడ్స్ అయితేమి, అలాగే సీసీ డ్రైన్స్ అయితేమి ఇవన్నీ చేస్తున్నాం. వచ్చే 5 ఏళ్ల కాలంలో అనంతపురాన్ని ఆంధ్రప్రదేశ్లోనే ప్రథమంగా నిలబెట్టాలని చూస్తున్నామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర పురోగతి ఎంతో వేగంగా చెందుతుంది కాబట్టి ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో సెల్ఫ్ హెల్ప్ ఎంప్లాయ్మెంట్ సంబంధించిన గ్రూపులు అందరూ కూడా ఒక తాటికి తీసుకొచ్చి వాళ్ళు కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్ని డెవలప్ చేసి వాళ్ళ కుటుంబంలో ప్రతి వ్యక్తి కూడా ఒక పారిశ్రామికవేత్త కావాలనేటువంటి ఒక ఆలోచనతో ముందడుగు వేసినటువంటి కార్యక్రమంలో భాగంగా నేడు అనంతపురం నగరంలో గౌరవ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి సమక్షంలో ఈరోజు మేమందరూ కూడా ఇక్కడ అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసినటువంటి పట్టణ పేదరిక నిర్మూలన కార్యక్రమంలో భాగస్వామ్యంగా ఈరోజు దాదాపుగా 25 మందికి 1,22,000 రూపాయలు విలువ చేసినటువంటి ఎలక్ట్రానిక్ స్కూటర్స్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కూటర్స్ని ర్యాపిడో సంస్థకి టైఅప్ చేసి ర్యాపిడో సంస్థ ద్వారా వీళ్ళు రెగ్యులర్గా ఆదాయం పొందేలాగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడము, అదేవిధంగా డ్వాక్రా గ్రూపులకి మరింత చేయూతనిచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఒకటే కోరుకుంటున్నాం మేమందరూ కూడా, ఈరోజు మహిళలు పెద్ద ఎత్తున ముందుకొచ్చి పార్టీకి అండదండలు అందించారు కాబట్టి ఈరోజు వాళ్ళ పేరుతో ఇల్లు పట్టాలు ఇచ్చేయడం కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి పిల్లలకి తల్లికి వందనం కార్యక్రమం ద్వారా వాళ్ళ పిల్లల చదువుకి డబ్బులు ఇచ్చే కార్యక్రమంతో పాటు అనేక రకమైన బస్సులో ఉచితంగా ఫ్రీగా వాళ్ళు ప్రయాణం చేసే సౌకర్యంతో పాటు 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు అనేక కార్యక్రమాలను కూడా మహిళలకి ఈరోజు పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మెప్మా ద్వారా నగరంలో ఉన్నటువంటి పేదరిక నిర్మూలనకి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ఎటువంటి పనులు చేపట్టాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం భాగంగా మేమంతా ముందుకెళ్తున్నాం. ఈరోజు చూస్తున్నాం, ఈరోజు అనంత హార్టికల్చర్లో ఎంతో అభివృద్ధి చెందినటువంటి అనంతపురం జిల్లాలో ఈరోజు అరటికి మంచి మేలైనటువంటి ధర కొలగడం లేదని చెప్పేసి దళారీ వ్యవస్థ ద్వారా చాలా ఇబ్బంది పడుతున్నామని గౌరవ ముఖ్యమంత్రి గారికి పుట్టపర్తి విమానాశ్రయంలో వారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ విధంగా నష్టపోతున్నాము, రైతులకు మేలు చేయాలని చెప్పి వెంటనే అక్కడికక్కడే ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి ఈ రైతులు ఎవరైతే పంట పండించారో అరటిని అందరూ కూడా దళారుల యొక్క వ్యవస్థను పక్కన పెట్టి అవసరమైతే మహారాష్ట్ర ఇతర ప్రాంతాలకి అధికారులు తీసుకెళ్లి అమ్మేలాగా ఈరోజు ప్రయత్నాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి రైతన్నల పక్షాన ఉండి ఈరోజు అనంత జిల్లాని అన్ని రంగాల్లో ఆదుకునే కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ ప్రాంత రైతుల కోసం ఈరోజు హంద్రీ నీవా ద్వారా దాదాపుగా 50 టీఎంసీల నీటిని రోజు దాదాపుగా విడుదల చేయడం జరిగింది. దాదాపు 12 పంపులు పనిచేస్తూ ఉన్నాయి నిరంతరంగా. అంటే ఈరోజు ఎంత మనకి మంచినీటి సౌకర్యాన్ని, అదేవిధంగా సాగునీటి సౌకర్యాన్ని ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి తప్పకుండా మన కృతజ్ఞతలు తెలియజేసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అనంత నగరంలో ఈ మధ్య చూస్తున్నాం, దౌర్జన్యకర సంఘటనలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ సంఘటనలకు పాల్పడిన వారు ఎంత వారైనా సరే వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. చట్టపరంగా చర్యలు తీసుకొని ఈ దౌర్జన్యాల్ని ఖచ్చితంగా అరికట్టేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకెళ్తుంది, పారిశ్రామిక అభివృద్ధి బాగా జరుగుతూ ఉంది, విదేశాల నుంచి కూడా పెట్టుబడులు వస్తున్నాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఏదో రకంగా విధ్వంసాలు సృష్టించి ఈ రాష్ట్రంలో వచ్చేటువంటి పెట్టుబడుల్ని రానికుండా చేయలేటువంటి ఒక ఆలోచనతో, ఒక కుట్రతో ఈరోజు కొంతమంది ఈరోజు ఈ విధంగా కార్యక్రమం చేపడుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒకటే హెచ్చరిస్తున్నాము, ఇవి భవిష్యత్తులో జరిగితే తప్పకుండా చర్యలు తీసుకోవడమే కాదు, ఈ అవసరమైతే గ్రామ బహిష్కరణ లేకపోతే నగర బహిష్కరణ కూడా చేపించేటువంటి కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ దౌర్జన్యకర సంఘటన అన్ని కూడా మేము ఖండిస్తున్నాము. ప్రజలు కూడా ఒకటి మేము విన్నపం చేసుకుంటున్నాము, మీ వైపు నుంచి ఎటువంటి సమస్య ఎదురొచ్చినా తప్పకుండా అధికారులు కానీ మాకు కూడా ప్రజాపలు తెలియజేయండి. మేమందరూ కూడా చర్యలు తీసుకొని భవిష్యత్తులో అనంత నగరాన్ని, అనంతపురం జిల్లాని శాంతియుతంగా ఉండేలాగా మేమంతా ప్రయత్నం చేస్తాం తెలియజేసుకుంటున్నాం.